ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, శని ఇబ్బంది పెడితే అసలు ఎవరు తట్టుకోలేరుట. శనిగ్రహ బాధలు అనేటువంటివి ఊహకు అందనటువంటివి. అదే ఎవరు చేయాలి అనంటే శని మహర్దశ, శని అంతర్దశ నడుస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఏనాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కావచ్చు. ఈ జాతకులు తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. శనివారం నాడు మీరు ఆచరించవలసింది తప్పనిసరిగా కొంచెం ఆ యొక్క ఐదు ఎండుమిర్చి, ఐదు మిరియాలు తీసుకొని ఇలా దిష్టి తీసేసుకోండి. Clock wise, anti clock wise దిష్టి తీసేసుకొని ఇలా మంటల్లో ఏదైనా ఒక నిప్పులు అనేటువంటి సిద్ధం చేసి పెట్టుకుంటే అందులో వేసేయండి. చాలా చాలా మంచిది నాన్న. సహజంగా ఉప్పుతో దిష్టి అనేది మన పెద్దవాళ్ళు తీస్తూనే ఉంటారు. మిరపకాయలు అనేటువంటివి, ఎండుమిర్చి, నల్ల మిరియాలు వాటితో కూడా దిష్టి తీసి నిప్పుల్లో వేసేయండి, కాలుతాయి. ఆ విధంగా దిష్టి అనేది పోతుంది. దిష్టి ఎందుకోసం పోవాలి అని అంటే ఎందుకనేది తెలియదు. కొంతమంది నీరసించిపోతుంటారు, వీక్గా ఉంటారు, తింటుంటారు కానీ వీక్నెస్గా ఉంటుంది, చాలా వీక్ అయిపోతుంటారు. లేదా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు, స్తబ్దతగా ఉంటూ ఉంటారు, బాధ అనిపిస్తుంది. అలాంటప్పుడు కూడా చక్కగా ఇలా దిష్టి అనేది తీసేసేయండి. అలాగే మీరు చేయాల్సింది శనివారం నాడు ఒక పదకొండు రూపాయి బిళ్ళలు తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామి వారి గుడిలో పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి బయటకు వచ్చి ఆ పదకొండు రూపాయల బిళ్ళలను కూడా పదకొండు మందికి పంచండి. లేదమ్మా మాకు అక్కడ ఇద్దరే ఉన్నారు, ముగ్గురే ఉన్నారంటే వాళ్ళకే షేర్ చేసేయండి, పంచండి. ఒక్కళ్ళే ఉన్నారంటే వాళ్ళకే పదకొండు కాయిన్స్ ఇచ్చేయండి. తప్పనిసరిగా రూపాయి బిళ్ళలు మాత్రం మీరు ఇవ్వండి. వన్ రూపీ కాయిన్స్, నేను మళ్ళీ స్పెషల్గా చెప్తున్నా, వన్ రూపాయి కాయిన్స్. కాయిన్స్ అన్నాను కదా అని చలామణిలో ఉండేవి ఐదు రూపాయల బిళ్ళలు ఇస్తానంటే కాదు, రూపాయి బిళ్ళలే ఇవ్వండి. పదకొండు సార్లు ప్రదక్షిణ పట్టుకొని పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి అది ఇచ్చేసేయండి నాన్న బయటకు వచ్చి. ఆ విధంగా మీరు చేయండి. ఎన్ని శనివారాలు చేయాలి అన్న సందేహం కలుగుతుందేమో, మీ శక్తి కొద్దీ చేయండి. ఒక శనివారమో, ఐదు శనివారాలు, పదకొండు శనివారాల, ఇరవై ఒక శనివారాల, నలభై శనివారాల మీ ఇష్టం. ఎంత చేస్తూ ఉంటే మీరంతా ఫ్రీ అయిపోతూ ఉంటారు. మీకు ఆ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది నాన్న, హ్యాపీగా ఉంటారు. కానీ మ్యాక్సిమం ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. శనిగ్రహ బాధలు అనేవి తొలగుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.